నమస్తే. ఈరోజు మనం భగిని హస్తభోజనము మరియు నాగుల చవితి గురించి తెలుసుకుంటాం. ఈ భగిని హస్తభోజనము ఈ నెల 23వ తేదీ గురువారం నాడు వచ్చింది. అంటే చెల్లెళ్ళు చేసిన వంటని ఆవిడ వడ్డించగా అన్నదమ్ముడు తింటాడు. ఇది ముఖ్యమైన పండుగ. ఉత్తరాదిని చాలా బాగా జరుపుకుంటున్నారు. దీని యొక్క విశేషం ఏంటంటే, ఈరోజు యముడు ఒక వరం ఇచ్చాడట చెల్లికి, యముడికి. ఈరోజు నేను భూలోకం వచ్చి నీ చేతి వంటని నువ్వు వడ్డించగానే తింటాను అని చెప్పారట. ఈరోజు ఎవరైతే ఇట్లాగా అక్కచెల్లి యొక్క చేతి వంటని ఆవిడ వడ్డించగా తింటారో వారికి ఆయుష్ పెరుగుతుందట, అపమృత్యు బాధలు తొలుగుతాయని మనకి యముడు ఒక వరం ఇచ్చాడట. అందుకు తప్పకుండా మీరు ఆచరించండి. ముఖ్యంగా ఈనాడు సంబంధాలు సన్నగిలుతున్న సమయంలో అన్నా చెల్లి అనుబంధం పెరగడానికి ఇది ఒక ముఖ్యమైన పండుగ అని నేను భావిస్తున్నాను. ఈ భగినస్తభోజనానికి అందరూ కూడా అప్పచెల్లింటికి వెళ్ళండి, వారికి కానుకలు ఇవ్వండి, అట్లే వారి చేతి భోజనం మీరు తినండి. ఆయు ఆరోగ్యము ఐశ్వర్యం పెరుగుతాయని మన శాస్త్రప్రవచనము, ఆచరించండి. అట్లాగే నాగుల చవితి చాలా ముఖ్యమైన పండుగ. ఈరోజు శనివారం నాడు, ఇది 25వ తేదీ శనివారం వచ్చింది కాబట్టి అందరూ ఆచరించండి. పుట్ల పాలు పోసుకోండి అందరూ కూడా. ముఖ్యంగా మన సనాతన సాంప్రదాయంలో చెట్టుని, పుట్టని, గట్టుని అన్నింటినీ కూడా మనం పూజిస్తాం. అన్నింటిలో ఉన్న దేవుణ్ణి మనం, ఆ పరమాత్మని దర్శిస్తాం. అది మన యొక్క సనాతన సాంప్రదాయ గొప్పతనం. దేన్ని హింసించం మిగతా మతాల్లాగా. పాముని మనం కొలుస్తాం. పాము ఈశ్వరుడికి, అట్లాగే శివుడికి, అదే ఈశ్వరుడికి, విష్ణువు అందరికీ కూడా ఆభరణాలుగా ఉన్నాయి కాబట్టి మనం వాటిని పూజిస్తాం. అట్లాగే సంతానం లేని వారి సంతానం కలుగుతుందని, మరియు చాలామందికి చెవిపోటు ఇవన్నీ ఉంటాయి, అవి తగ్గుతాయని నమ్మకము. అట్లాగే ఎక్కువగా రైతులు ఎక్కువగా ఈ నాగుపాముని పూజిస్తారు. ఎందుకంటే వారు ఆ పాము యొక్క కాటుకి బలవకుండా ఉండడానికి ఈ నాగుల చవితిని ఎక్కువగా దేవుణ్ణి పూజిస్తారు. చిమ్మిలి చలిమిల్ని నైవేద్యం పెట్టి వారు తీసుకుంటారు. కాబట్టి తప్పకుండా ఆచరించండి. శనివారం నాడు ఉదయం 7:30 తర్వాత పుట్టలో పాలు పోయడానికి మంచిది అని మనకి సిద్ధాంతం చెప్పారు కాబట్టి ఆచరించండి అని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ముఖ్యంగా నా వీడియో నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. మరికొన్ని మంచి వీడియోలు రావడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.